శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మనము మేలు చేయుట యందు విసుగకయుందుము, మనము అలయక మేలు చేసేదనని తగిన కాలమందు పంట కోతుము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసు తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నమ్మినటువంటి సహోదరి సహోదరుడిగా ఈ లోకంలో ప్రభు నామమున అనేకులకు మేలు చేస్తూ సహాయం చేస్తూ దేవుణ్ణి మహిమపరిచే కుమార్తెగా కుమారునిగా నీవు నేను సిద్ధపడి ఉండవలెను. మేలు చేయుట యందు మనం విసుగకై ఉండాలి అని గలతీల సంఘానికి పౌలు గారు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. నిజమే, మేలు చేస్తున్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. కీడు చేస్తున్న వారికి కూడా మేలు చేయడానికి ఈ లోకంలో మనం సిద్ధపడి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో తను ఏర్పరచుకున్న ప్రజలు ఆయన దీవించినాడు, ఆశీర్వదించినాడు. అనేకుల ఎడల మనము మేలు చేసినప్పుడు ఆ మేలుకు తగిన పంట మనము కోస్తామని చూస్తూ ఉన్నాం. ఏంటి ఆ పంట అంటే, దేవుని నామములో మనము ఇతరులకు మేలు చేసినప్పుడు, ఇతరులకు సహాయం చేసినప్పుడు దేవుడు అంతకంటే రెండంతల దీవెన మనందరికీ అనుగ్రహిస్తాడు. మరి సమాజంలో ఎంతో మంది ఉన్నారు. వారందరినీ దృష్టిలో ఉంచుకొని మేలు చేస్తూ, కలిగిన దాంట్లో ఇతరులకు ఇస్తూ దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా మనం అందరము వర్ధిల్లాలి. నిన్ను నన్ను పరిశుద్ధాత్మ దేవుడు మేలు చేసే కుమార్తెగా, కుమారునిగా, సేవకునిగా, సేవకురాలుగా, సంఘముగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. తద్వారా దేవుని నామానికి మహిమ కలుగుతుంది. సమాజంలో ప్రజలందరూ క్రీస్తును మహిమపరుస్తారు. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో ప్రజలకు మేలు చేసే కుమారునిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకే స్తుతి స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు పేరిట ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.